హాయ్ నమస్తే అందరికీ. ఈ వాటి వీడియో వచ్చేసి sapota juice అండి. ఈ సమ్మర్లో మనకు సపోటాస్ అంటే ఎక్కువగా వస్తుంటాయి కదా ఈ సీజన్లో. ఇంకా అతి ముఖ్యంగా సపోటాస్ పిల్లలు తినమంటే అంత ఇష్టంగా తినమంటారు. అలాంటప్పుడు మనం చక్కగా ఇలా జ్యూస్ చేసి ఇచ్చినట్లయితే ఇంకా చక్కగా తాగేస్తారనమాట. మహిళలకు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇన్సిడెంట్గా మనకు శక్తి రావాలంటే సపోటాస్ రోజుకు ఒకటి లేక రెండు తిన్నట్లయితే కనుక చక్కగా హెల్త్కి అయితే బెనిఫిట్స్ అయితే ఉంటాయి. హిమోగ్లోబిన్ తక్కువ ఉండే వాళ్ళకి చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఐరన్ కాపర్ చక్కగా ఉంటుంది కాబట్టి ఇందులో. ఇంకా షుగర్ ఉండే వాళ్ళు అయితే తినకుండా ఉండడమే మంచిది. ఇక శుభ్రంగా సపోటాస్ అయితే నేను చక్కగా కడిగేసుకున్నాను. కడిగేసుకొని పైన తొక్కు తీసేసుకొని, ఇలా తొక్కు తీసేసుకొని లోపల సీడ్స్ ఉంటాయి అవి తీసేసి చక్కగా ముక్కలు చేసుకొని ఒక బౌల్లో వేసుకుందాము. ఇంకా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ముక్కల్ని సపోటా ముక్కలు యాడ్ చేసుకుందాం. అందులోకి ఐస్ క్యూబ్లు యాడ్ చేసుకొని చక్కగా షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ మాత్రము సపోటాలో ఎక్కువగా ఉంటుంది షుగరు, చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్లుగా, మీరు తినే స్వీట్ని బట్టి. ఇలా షుగర్ యాడ్ చేసుకొని అందులోకి చక్కగా పా పాలు వచ్చి కాంచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ పాలు అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇంకా ఏలక గింజలు అయితే యాడ్ చేసుకున్నాను. చక్కగా ఫ్లేవర్ అయితే వస్తుంది, అందుకని నేను ఏలక గింజలు యాడ్ చేసుకున్నా. ఇలా యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా చక్కగా మిక్సీ పెట్టేసుకొని గ్లాస్లో వేసేసుకుందాం. పాలు చక్కగా కాంచి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్లయితే కనుక అది ఐస్ లాగా రెడీ అవుతుంది కదా. అలా వేసుకున్నప్పుడు ఐస్ క్యూబులు వేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా అలాగే డైరెక్ట్గా మిక్సీ పెట్టేసుకొని ఇలా మనం గ్లాస్లో సర్వ్ చేసుకుంటే పైన వచ్చి డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ చక్కగా సర్వ్ చేసుకున్నట్లయితే పంటికి అక్కడక్కడ తగిలినట్లయితే సూపర్ టేస్ట్ అండి. మీకు ఈ వీడియో నచ్చింది కదా, నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి.